ఆఫ్రికా దేశంలో జానపది కథ ఒక ప్రచారణ ఉన్నది. కుక్కు అనే ఒక వ్యక్తి ఒకరోజు అడవిలో ఒక పక్షిని పట్టుకుంటాడు. పంజరం పట్టుకొని పంజరంలో వేస్తాడు. పంజరంలో ఉన్న పక్షి కుక్కుతో అంటూ, నన్ను వదిలే, నేను నేను నీకు ఏ పాటికి సరిపోను, నాకు నేను నా రెక్కలు చూడు, నేను ఎంత అందవికారంగా ఉన్నానో, నేను నెమలిలా నాట్యం చేయలేను, కోయిలలా పాట పాడలేను, నా రెక్కలు చూడు ఎంత అందవికారంగా ఉన్నాయో, నువ్వు నన్ను కోసినా నేను నీ పంటి కిందకి మాంసానికి కూడా చాలలేను అని చెప్తుంది. ఒకవేళ నువ్వు నువ్వు నన్ను వదిలేస్తే నేను నీకు మూడు సూక్తులు చెప్తాను అని చెప్తుంది. ఒకటేమో అలా అని కూకు వదిలేస్తాడు ఆ పక్షిని. అది అయితే ఇప్పుడు నీ మూడు సూక్తులు చెప్పు అని కూకు తనతో చెప్పినప్పుడు, ఒకటేమో జరిగిపోయిన దాని గురించి బాధపడకు, ఆ పొందలేని దాని కొరకు బాధపడకు, మూడవది అసాధ్యమైన దాన్ని నమ్మవద్దు. మూడు సూక్తులు చెప్పిన తర్వాత నీ మూడు సూక్తులు నాకు నచ్చాయని కూకు ఆ పక్షిని వదిలేస్తాడు. అప్పుడు చెట్టు దగ్గర ఆ పక్షి చెట్టు చివరి కొమ్మ దగ్గరికి వెళ్ళి నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావని కుక్కు తనకు అడిగినప్పుడు, నేను మీ మనుషులు చాలా తెలివై తెలివైన వాళ్ళు అను అనుకున్నాను, కానీ ఇంత తెలివి తక్కువ వాళ్ళని మాత్రం అనుకోలేదు. నేను నీకు అయినా నా పొట్టలో ఒక కోడిగుడ్డంత బంగారు వజ్రములు ఉన్నాయి అని చెప్తున్నప్పుడు కుక్కు చాలా బాధపడి కోపంతో ఆ చెట్టు ఎక్కి ఆ పక్షిని పట్టుకోవాలనుకుంటాడు. కానీ ఆ పక్షి దొరకదు. చెట్టు చివరికి వెళ్ళిపోయిన తర్వాత అతను చాలా బాధపడతాడు. అప్పుడు ఆ పక్షి అంటుంది, నేను నీకు చెప్పిన మూడు సూక్తుల గురించి అప్పుడే మర్చిపోయావా? ఒకటి, జరిగిపోయిన దాని కొరకు బాధపడకు అని చెప్పాను. నేను ఇప్పుడు నేను నీకు పట్టుకున్నావు, నేను మళ్ళీ నీకు నా మూడు సూక్తులు చెప్పిన నన్ను వదిలేసావు, మళ్ళీ నన్ను విడిచిపెట్టినందుకు నువ్వెందుకు బాధపడుతున్నావు? రెండోది, పొందలేని దాని కొరకు ఆశపడొద్దు అని చెప్పాను. నేను నీకు పొందలేదు, నా కడుపులో అయినా నేను చాలా చిన్న పక్షిని, కోడిగుడ్డు సగానికి కూడా ఉండలేను, కానీ నువ్వు నా దాంట్లో నా కడుపులో ఇంత బంగారం ఉంటుందని ఎలా నమ్మావు? మూడవది, ఆశపడలేని దాని కొరకు నమ్మవద్దు అని చెప్పాను. నువ్వు ఆశపడలేని దానికో ఆశపడలేని దానికొని అయినా బాధపడుతున్నావు. అలాగే మనం కూడా ప్రతి విషయంలో జరిగిపోయిన దాని కొరకు ఎక్కువగా విచారిస్తాము. అదే ఆశ మనకి దొరకలేని దాని కొరకు ఇంకా ఆశపడుతూ ఉంటాము. ఫ్రెండ్స్, ఇకపై మీరు కూడా ఒక విషయం జ అంటే జరిగిపోయిన దాని కొరకు బాధపడకండి, పొందలేని దాని కొరకు ఆశపడకుండా, ఆశ అసాధ్యమైన దాన్ని నమ్మవద్దు. ఇకపై మీరు కూడా ఇవి మూడు విషయాలు గుర్తుపెట్టుకుంటారని నమ్ముకుంటున్నాను. ఈ స్టోరీని బట్టి నీకు ఏం అర్థమైంది చెల్లి?
మనము కూడా కొన్ని అసాధ్యకరమైనవి ఆశ కలిగినవి. ఇవన్నీ నమ్ముతూ ఉంటాం. కానీ మనము దేవుని చిత్తంగా నడిచి ఉంటే మనము ఇవి నమ్మకుండా ఉండం. మనము యేసుని అనుసరిస్తే మనము సాతాని వలలో చిక్కకుండా ఉంటాం.
ఒక లేఖన భాగం చదువుకుందాం. మరి ఆయన వారితో, మీరు ఏ విధమైన లోపమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు ఆ, మూలము కాదాయెను. లూకా సువార్త పన్నెండు అధ్యాయం పదిహేను వచనం. Praise Lord, God bless you.
Praise Lord, God bless you.